నక్షత్ర ఫుల్గా తాగేసి గగన్ ఇంటికి వచ్చిన తర్వాత, బావా నేను ఒక మాట అడుగుతాను చెప్పు, భూమి ఎలాగైతే నిన్ను ప్రేమించిందో నేను కూడా అలాగే ప్రేమించాను. కానీ మీ ఇద్దరి ప్రేమ గెలవడం కోసమని చెప్పి చెర్రీ నా మెడలో తాళి కట్టాడు. మరి నా ప్రేమకి ఎటువంటి అర్థం లేదా బావా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఆడవాళ్ళు ప్రేమిస్తే ఆ ప్రేమకి అసలు అర్థమే లేదా? అదే మగవాళ్ళు కూడా ఇలాగే ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే అప్పుడు ప్రేమ విలువేంటో అర్థమవుతుంది అని చెప్పి భూమి ఇప్పుడు వేరే వాడిని పెళ్లి చేసుకుంటుంది. అలాగే నువ్వు కూడా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే అప్పుడు నీకు తెలిసొస్తుంది అని చెప్పి నక్షత్ర ఫుల్గా తాగేసి అలా కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటే అప్పుడు గగన్ నక్షత్రాన్ని పట్టుకొని ఒక చోట కూర్చోబెట్టి చెర్రీకి ఫోన్ చేస్తాడు. రే చెర్రీ, నక్షత్ర తప్ప తాగి మా ఇంటికి వచ్చి గొడవ చేస్తుంది, త్వరగా వచ్చి నీ భార్యను తీసుకువెళ్ళు అని గగన్ అనడంతో అలాగే అన్నయ్య ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి చెర్రీ అక్కడికి వచ్చి నక్షత్రాన్ని తీసుకెళ్ళిపోతాడు. అమ్మ, నక్షత్ర తాగి మాట్లాడినా కూడా తను కరెక్ట్గానే మాట్లాడింది. ఇంతకుముందు నేను భూమిని ప్రేమించినప్పుడు భూమిని తప్ప ఇంకొకరిని పెళ్లి చేసుకోవద్దని అనుకున్నాను. కానీ ఇప్పుడు భూమి నన్ను కాదని వాళ్ళ నాన్న మాటకు విలువిచ్చి వాళ్ళ నాన్న చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. మరి నేను మాత్రం ఎందుకమ్మా బాధపడుతూ అలాగే మిగిలిపోవాలి? అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నేను కూడా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. అప్పుడైనా ఆ భూమికి బుద్ధొస్తుంది అని చెప్పి గగన్ సంబంధాలు చూడడం మొదలు పెట్టమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, రే గగన్, నువ్వు తొందరపడుతున్నావేమో, ఒక్కసారి ఆలోచించురా. నీ మనసులో ఇంకా భూమి ఉందేమోనని అనిపిస్తుంది. ఆ రోజు భూమి పీటల మీద పెళ్ళాపేసిందంటే దాని వెనుక ఏదో బలమైన కారణం ఉండే ఉంటుందిరా, దయచేసి తొందరపడకు అని చెప్పి శారద అంటూ ఉంటే, సరే అమ్మా నువ్వు చెప్తున్నావు కాబట్టి కొంచెం టైం తీసుకుంటాను. ముందు పూర్ణికి పెళ్లి చేద్దాము. రేపటి నుండి పూర్ణికి పెళ్లి సంబంధాలు చూడడం మొదలు పెడదాము. తనకు ఒక మంచి మ్యాచ్ ఫిక్స్ అయ్యి తన పెళ్లి జరిగిపోతే అప్పుడు నా పెళ్లి గురించి ఆలోచిద్దాము అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, దేవుడా ముందు పూర్ణికి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే ఈలోగా భూమి మనసు మారి గగన్ భూమి ఇద్దరూ ఒకటయ్యేలాగా నువ్వే చూడాలి స్వామి అని చెప్పి శారద దేవుణ్ణి మనసులో వేడుకుంటుంది. మరోపక్క భూమి గగన్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే భూమి నిద్ర లేవగానే డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ బావతో చేయిస్తే బాగుంటుంది. వెంటనే ఈ విషయం అమ్మకి చెప్పాలి, అమ్మ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి భూమి శోభచంద్ర ఫోటో దగ్గరకు వచ్చి, అమ్మ నేను ఇప్పుడే ఒక నిర్ణయానికి వచ్చాను. బావది చాలా మంచి మనసు. అటువంటి మంచి మనసున్న బావతో డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయిస్తే అంత మంచి జరుగుతుందని నా నమ్మకం అమ్మ. అందుకు నీ ఆశీర్వాదం కూడా కావాలి. నీ ఆశీర్వాదం నాకు దొరికితే బావ తప్పకుండా ఒప్పుకుంటాడు అని భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శోభచంద్ర ఫోటో దగ్గర నుండి పువ్వు కింద పడిపోవడంతో ఇక శోభచంద్ర ఆశీర్వాదం దొరికినట్టుగా భూమి సంతోషపడిపోతూ వెంటనే గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. గగన్ ఆ టైంలో మెడిటేషన్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి ఫోన్ చూడగానే గగన్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. తన ఆలోచనల నుండి బయటకు వద్దామని నేను మెడిటేషన్ చేస్తూ ఉంటే ఫోన్ చేసి ఉదయాన్నే నా కోపాన్ని ఇంకా పెంచుతుంది అని చెప్పి గగన్ భూమి మీద సీరియస్ అవుతూ, ఏంటి ఎందుకు నాకు ఉదయాన్నే ఫోన్ చేస్తావని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, ఒక్కసారి నేను చెప్పేది విను బావా అని భూమి అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు అని గగన్ అంటాడు. రేపు ఉదయం డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ ఉంది కదా, ఆ ఓపెనింగ్ నీ చేతుల మీదుగా చేయిద్దామని నేను అనుకుంటున్నాను అని భూమి అంటుంది. నా చేతుల మీదుగానా? ఏం అవసరం లేదు, వేరే ఇంకెవరినైనా చూసుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు బావా, నేను ఆల్రెడీ డిసైడ్ అయిపోయాను. ప్లీజ్ బావా, నువ్వు కనుక ఒప్పుకోకపోతే నేను అసలు అకాడమీనే ఓపెన్ చేయను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ శారద చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటాడు. పాపం ఆ పేద ప్రజల కోసమైనా నువ్వు ఒప్పుకోవాలరా ప్లీజ్ రా అంటూ శారద చెప్పిన మాటలు గుర్తు చేసుకొని, సరే నేను ఒప్పుకుంటున్నాను, కానీ అక్కడ మీ వాళ్ళ నుండి నాకు ఏ చిన్న ఇబ్బంది ఎదురైనా సరే నేను ఒక్క క్షణం కూడా అక్కడ ఉండను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలాగే బావా, నీకు ఏ ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా అపూర్వ వినేస్తుంది. ఏంటి ఆ గగన్ గడి చేత నువ్వు డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయిద్దామని అనుకుంటున్నావా? ఇప్పుడు చూడు నా ఆట ఎలా ఉండబోతుందో అని చెప్పి గోరింటాకు సుజాతతో కూడా ఇదే విషయం గురించి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తావమ్మాయి అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే అప్పుడు అపూర్వ నువ్వే చూడు పిన్ని అంటూ శరత్ చంద్ర దగ్గరికి వస్తుంది. బావా రేపు డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ ఉంది కదా, భూమి ఎవరితో చేయిస్తుందంటావని అంటూ ఉంటే, అదేం క్వశ్చన్ అపూర్వ, చేయిస్తే నాతో చేయిస్తుంది, లేకపోతే నేను ఎవరి చేత చేయించమంటే వాళ్ళ చేత చేయిస్తుంది. ఎందుకు నీకు ఈ డౌట్ వచ్చిందని శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా ఒకసారి భూమిని కూడా ఈ విషయం గురించి కనుక్కొని అప్పుడు నువ్వు నిర్ణయిస్తే బాగుంటుందేమో, భూమి ఎవరితో ఓపెన్ చేయించాలనుకుంటుందో అని అపూర్వ అనగానే శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, నిన్ను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. రేపు డ్యాన్స్ అకాడమీ ఎవరి చేత ఓపెన్ చేయించాలనుకుంటున్నావని చెప్పి అంటూ ఉంటే భూమి తడబడుతూ ఉంటుంది. దాంతో అపూర్వ భూమిని మరింత ఇరికిస్తూ, ఇంకెవరితో బావా, ఉదయ్ ఉన్నాడు కదా, ఉదయ్తోనే ఓపెన్ చేయిస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన ఉదయ్, నాకు ఎటువంటి అభ్యంతరం లేదంకుల్, నేనైతే ఓపెనింగ్కి రెడీగానే ఉన్నాను అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర అల్లుడు గారు కరెక్ట్ టైంకి వచ్చారు. రేపు పెట్టబోయే డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ని మీరు భూమి ఇద్దరూ కలిసి చేస్తే అప్పుడు మీరు నాకు కాబోయే అల్లుడు అన్న విషయం అందరికీ తెలుస్తుంది, నా గౌరవం కూడా పెరుగుతుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తప్పకుండా మామయ్య అలాగే చేద్దామని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, నేను గగన్ బావకి మాటిచ్చాను తనతోనే ఓపెనింగ్ చేయిస్తానని. ఇప్పుడు సడన్గా ఉదయ్ చేత నాన్న ఓపెనింగ్ చేయిస్తే బావ ఏమనుకుంటాడో ఏంటో, నా మీదున్న కోపం రెట్టింపు అవుతుందేమో అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి భూమి, నేను ఓపెన్ చేయడం నీకు ఇష్టం లేదా అని ఉదయ్ అంటాడు. అలాంటిదేమీ లేదు అని చెప్పి భూమి నాకు కాస్త హెడ్డేక్గా ఉంది, నేను వెళ్తానంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఈ విషయం బావతో ఎలా చెప్పాలి, చెబితే ఏమనుకుంటాడో ఏంటో, అసలు ఓపెనింగ్కి రాడేమో అని భూమి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే అందరూ కూడా డ్యాన్స్ అకాడమీ దగ్గరికి వస్తారు. ఇక అందరూ డ్యాన్స్ అకాడమీ దగ్గరికి వచ్చిన తర్వాత శరత్చంద్ర అక్కడికి వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ, ఇప్పుడు ఈ డ్యాన్స్ అకాడమీని నా కూతురు అల్లుడు ఓపెన్ చేయబోతున్నారు అని చెప్పి వీళ్ళిద్దరికీ త్వరలోనే పెళ్లి జరగబోతుంది, కాబోయే వధూవరులకు మీ ఆశీస్సులు కావాలని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఉదయ్ భూమి ఇద్దరూ కూడా జంటగా ఓపెనింగ్ చేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ ఎంతో బాధగా వాళ్ళని చూస్తూ ఇక ఒక్క క్షణం కూడా అక్కడ లేకుండా, అమ్మ మనం వెళ్ళిపోదాం పదమ్మా అంటూ ఇక అవమానంగా ఫీల్ అయ్యి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి, బావా ఒక్క నిమిషం నేను చెప్పేది విను బావా అని అంటూ ఉంటే అప్పుడు గగన్, ఇందుకేనా నన్ను డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కి పిలిచింది, ఇలా అవమానించడానికేనా, ఎన్నిసార్లు నన్ను పిచ్చోడిని చేస్తావంటూ గగన్ భూమిని చీకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో అపూర్వ నాకు కావాల్సింది ఇదే కదా అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే పూర్ణి పెళ్లి చూపులని చెప్పి ఒక అబ్బాయి పెళ్లి చూపులకి వస్తాడు. ఇక అతనికి సిస్టర్ కూడా ఉంటుంది. అతనికి పూర్ణి బాగా నచ్చడంతో వెంటనే అతను పెళ్లికి ఓకే చెప్పేస్తాడు. ఇక పూర్ణి కూడా అతను బాగా నచ్చుతాడు. అతని సిస్టర్కి గగన్ బాగా నచ్చడంతో అప్పుడు ఆ పెళ్లి కొడుకు గగన్తో మాట్లాడుతూ, if you don't mind, మా సిస్టర్కి మీరు బాగా నచ్చారట, మీరు మా సిస్టర్ని పెళ్లి చేసుకుంటారా? మీరు ఈ పెళ్ళికి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేనైతే పూర్ణిని కన్ఫర్మ్గా చేసుకుంటాను, కానీ మీలాంటి గొప్ప వ్యక్తికి నా సిస్టర్ని ఇస్తే అప్పుడు నేను కూడా సంతోషంగా ఉంటాను. ఈ పెళ్ళికి మీరు ఒప్పుకుంటారా? టైం తీసుకొని చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడు గగన్ భూమి చేసిన మోసాన్ని గుర్తు చేసుకొని, ఈ పెళ్ళికి నాకు కూడా ఎటువంటి అభ్యంతరం లేదు. ఎలాగూ పూర్ణికి మ్యారేజ్ చేశాక నేను కూడా ఎవరినైనా మ్యారేజ్ చేసుకుందామని అనుకుంటున్నాను. కాబట్టి మీ సిస్టర్ని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి గగన్ చెప్పడంతో ఇకప్పుడు శారద ఒక్కసారిగా షాక్ అవుతూ, రే గగన్, ఏంట్రా అంత స్పీడ్గా మాటిచ్చేస్తున్నావు, ఒకసారి ఆలోచించుకొని చెప్పు అని అంటూ ఉంటే, ఆలోచించడానికి ఏమీ లేదమ్మా, నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే శివ భూమికి ఫోన్ చేస్తాడు. అక్క, కొంపలు మునిగిపోతున్నాయి, పూర్ణికి ఈరోజే మ్యాచ్ వచ్చింది. వచ్చిన పెళ్లి కొడుక్కి ఒక సిస్టర్ ఉంది. ఆవిడకు గగన్ బావ బాగా నచ్చాడట. దాంతో ఆవిడ గగన్ బావని పెళ్లి చేసుకుంటానని డైరెక్ట్గా అడిగేసింది. దాంతో గగన్ బావ కూడా నీ మీదున్న కోపంతో పెళ్లికి ఒప్పేసుకున్నాడు. ముహూర్తాలు కూడా పెట్టేసుకుంటున్నారక్క అని చెప్పి శివ చెప్పడంతో ఇకప్పుడు భూమి పరుగు పరుగున గగన్ ఇంటికి వస్తూ ఉంటుంది. మరి ఇప్పటికైనా భూమి గగన్ దూరం అవ్వకూడదని చెప్పి తన తండ్రిని ఎదిరించి గగన్ వైపు నిలబడుతుందా? ఏం జరగబోతుందా? మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.